Super star Mahesh Babu అనేక మంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించిన సంగతి తెలిసిందే. గౌతమ్ సితార బర్త్డే రోజున పిల్లలు, పేదల కోసం మెడికల్ క్యాంపుల్ని ఏర్పాటు చేశారు. నమ్రత గారి పుట్టినరోజున తమ సొంత గ్రామమైన బుర్రిపాలెంలో డెబ్బై మంది చిన్నారులకు హెచ్పివి వ్యాక్సిన్ అందేలా హెచ్పివి వ్యాక్సినేషన్ డ్రైవ్ని ఏర్పాటు చేశారు. తన మంచి మనసు చాటుకుంటున్న మహేష్ బాబు తమ ఫ్యామిలీకి ఎంతో ఇంపార్టెన్స్ని ఇస్తారు. ఫ్యామిలీతో వెకేషన్స్కి వెళ్ళడం, వారితో టైం స్పెండ్ చేయడం అంటే ఇష్టమైన సూపర్ స్టార్ మహేష్ బాబు తమ అప్కమింగ్ మూవీ అయిన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో డైరెక్టర్ రాజమౌళితో ఆ మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నారనే సంగతి తెలిసిందే. ఫిబ్రవరి టెన్త్న తమ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా మహేష్ బాబు తమ బెటర్ హాఫ్ అయిన నమ్రతతో ఉన్న అడారబుల్ ఫోటోని షేర్ చేస్తూ నువ్వు, నేను మరియు ట్వంటీ బ్యూటిఫుల్ ఇయర్స్ ఎల్లప్పుడూ నీతోనే ఎన్ఎస్జీ అంటూ బ్యూటిఫుల్ పోస్ట్ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ పోస్ట్ చూసిన అభిమానులు కంగ్రాచులేషన్స్, హ్యాపీ యానివర్సరీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.